స్వామి పరివర్తనాయ చ దుష్కృతం. ఎందుకంటే ఆ యుగంలో కృష్ణుడు ఒక అవతారం ఎత్తి ఒక 100 సంవత్సరాలు 125 సంవత్సరాలు బ్రతికితే ధర్మ సంస్థాపన జరిగింది, దుష్ట సంహారం జరిగింది. రాముడు కూడా అంతే. కానీ మన ఈ యుగంలో, కలియుగంలో భగవంతుడు అవతరించిన తర్వాత ఏదో ఒక 80 ఏళ్ళో 100 ఏళ్ళో కాలపరిమితి తగ్గింది కదా, వయో పరిమితి తగ్గింది. జీవిస్తే మార్పు చెందేటటువంటి పరిస్థితి కాదు. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ దుష్టగుణాల ప్రభావం ఎక్కువ మంచి గుణాల కంటే కూడా. కాబట్టి స్వామి ఏమన్నారంటే పరివర్తనాయచ దుష్కృతం. ఎవరికైతే అంటే ప్రజలందరిలోనూ ఉన్నటువంటి దుష్టమైనటువంటి గుణాలలో మార్పు తీసుకొచ్చి మంచి గుణాలు వాళ్ళలో పారుగొలిపి ప్రేమ సంస్థాపనార్థాయ, వాళ్ళ మనసుల్లో ప్రేమ అనేటటువంటి బీజాన్ని నాటడం కోసం సంభవామి పదే పదే, అంటే ఒక్కసారి కాదు చాలాసార్లు పుడతాను అన్నారు. అంటే మనకు తెలుసు, మనం చెప్పుకుంటాం, మనం ఈ కలియుగంలోనే మనకి ఎన్నో అవతారాలు వచ్చాయి. ఆదిశంకరులు అవనివ్వండి, యేసుక్రీస్తు అవనివ్వండి, రామకృష్ణ పరమహంస గారు, మన రమణ మహర్షి గారు, షిరిడి సాయిబాబా గారు, సత్యసాయిబాబా గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది గురువులు ఉద్భవించారు. అయితే అందరివి పూర్తి అవతారాలు కాదు, అంశావతారాలు ఉన్నాయి. ఏదో మొత్తం మీద భగవదంశతో వచ్చి ప్రబోధం చేసేవాళ్ళు మనకి ఈ రోజులో చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రేమతత్వాన్ని పెంపొందింప చేయటం కోసం. అదే స్వామి చెప్పింది ఏంటంటే, అందుకోసం స్వామి చాలా మిరకిల్స్ చేశారు. ఎందుకు చేశారు అంటే, కష్టాల్లో దుఃఖాల్లో ఉన్నటువంటి ప్రజలు నా దగ్గరికి వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళకి నేను ధర్మబోధ చేశాను అనుకోండి, వాళ్ళకి ఎక్కుతుంది కదా. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి, తల్లి ఏడుస్తూ వచ్చిన పిల్లాడిని ఊరుకోపెట్టడానికి ఎలా అయితే బుజ్జగించి ఎత్తుకుని వాడికి ఏదో తినిపించి వాడి కష్టం తొలగించిన తర్వాత వాడితో ఏమైనా చేయిస్తుంది. అదేవిధంగా స్వామి కూడా మనకున్నటువంటి కష్టాలను బాపి దుఃఖాలను పోగొట్టి స్వాంతన పరిచి అప్పుడు ఆ ప్రేమ అనేటటువంటి తత్వాన్ని మనకి ఆకలింపు చేయటానికి ఆయన ప్రయత్నం చేశారు. అదే సత్యసాయి మిషన్ చేసే స్వామి చెప్పేది love all serve all, main motto అదే. కాబట్టి అలా ఆయన స్టార్ట్ చేసి ఇంచుమించుగా 86 సంవత్సరాలు స్వామి చేస్తూనే ఉన్నారు. అయితే దాని ఫలితం ఒక విత్తనం వేస్తే ఒక పెద్ద వృక్షం అయ్యి ఆ వృక్షానికి ఎన్ని విత్తనాలు పుడతాయో తెలియదు. ఆ విత్తనాలన్నీ మళ్ళీ ఎన్ని మొక్కలు ఎన్ని వృక్షాలు, అలాగా మొత్తం ప్రపంచం అంతా కూడా సాయితత్వం వేళ్ళూనుకుని పోయి విస్తరించిపోయి ఉంది ప్రస్తుతం. కాబట్టి ఈ తత్వాన్ని మనం ముందుకు తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత సాయి భక్తులుగా మన మీద కూడా ఉంది. అయితే స్వామిది మనం 100వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాము. అయితే ఇప్పుడు అష్టాదశ పురాణాలు విన్నప్పటికీ కూడా పరీక్షిత్ మహారాజు శుక మహర్షి చెప్పినప్పుడు నాకు మానసికమైనటువంటి శాంతి ఇంకా రాలేదు అని అడిగాడు ఆయన. అడిగితే అప్పుడు భాగవతం చెప్తాడు ఆయన. అంటే భగవంతుడి లీలలు తలుచుకుంటే మనకి మనశ్శాంతి, మన కష్టాల నుంచి మనకి మనశ్శాంతి. అంటే స్వామి లీలలు అనంతం, మనకు అన్నీ తెలియవు, చాలా ఉన్నాయి, మనకు తెలిసినవి చాలా తక్కువ. ఏదో పుస్తకంలో ఉంటే చదవటం అన్నది. ఇప్పుడు ఈ మధ్య 100 years birthday సందర్భంగా చాలామంది వాళ్ళ తాలూకు మిరకిల్స్ అన్ని వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలు చెప్తూ ఉన్నారు. అందులో ఒక చిన్న అనుభవం టైం ఉందంటే చెప్తాను.